ప్రేక్షకులందరికీ నమస్కారం. గురు గ్రహ మార్పు మొదలైంది. Kumbha rasi వారికి 3 నెలల పాటు అఖండ రాజయోగం. మరి ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశిలో జన్మించిన వారికి ప్రస్తుతం సహజంగానే ఏలినాటి శని జరుగుతుంది. అయితే Kumbha rasi వారికి తృతీయ స్థానంలో భరణి నక్షత్రంలో గురువు యొక్క సంచారం జరగబోతుంది. ఈ గురుగ్రహ సంచారం వల్ల వీరికి సోదర సోదరి వర్గం నుండి సహాయ సహకారాలు అందుతాయి మరియు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ముఖ్యంగా వచ్చే 3 నెలల పాటు Kumbha rasi వారికి చాలా బాగా ఉండబోతుంది. కమ్యూనికేషన్ రంగాల్లో పనిచేస్తున్న వారికి చాలా బాగుండబోతుంది. ఇంకా ఇంట్లో గృహ సౌఖ్యం ఉంటుంది. అలాగే ఇంట్లో వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఆర్థిక స్థితి కూడా కాస్త మెరుగుపడుతుంది. అలాగే సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇంకా వీరు చేస్తున్న వృత్తిలో మంచి ఉన్నతి మరియు అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్లు లభించే అవకాశం ఉంది. ఉద్యోగంలో మీ స్థాయి మెరుగుపడుతుంది. ఇంకా విద్యార్థులకి వ్యాపారస్తులకి కూడా ఈ సమయానుకూలంగా మారుతుంది. అలాగే వాహన సౌఖ్యం ఉంటుంది. స్థిర చర ఆస్తుల్ని కొనుగోలు చేస్తారు. అమ్మకాలు చేస్తున్నా కూడా వచ్చే సమయంలో అందులో కూడా లాభాల్ని పొందే అవకాశం ఉంది. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాల్ని సాధిస్తారు. చిన్నకారు సన్నకారు రైతులకి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. గురువు భరణి నక్షత్రంలో సంచారం చేస్తున్నప్పుడు Kumbha rasi వారికి సమస్యల నుండి ఊరట లభిస్తుంది. మొత్తం మీద ఈ Kumbha rasi వారికి ఈ గురువు శుక్రుడి యొక్క నక్షత్రంలో సంచారం చేయడం వల్ల అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇక Kumbha rasi వారు మరిన్ని మంచి ఫలితాల్ని పొందడానికి ప్రతిరోజు అమ్మవారికి తెల్లటి పూలతో ఆరాధన చేయాలి మరియు గురుగ్రహ బీజ మంత్రాలని జపించాలి. అలాగే పేదలకి దాన ధర్మాలు చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.